చాలా హెవీ రెయిన్ గైస్. ఈ వర్షంలో నేను తగులుకునేసాను. వర్షం నీళ్ళు లోపల వచ్చేసాయి. టెంట్ మొత్తం చూడండి వాటర్ వాటర్ అయిపోయింది.
సూపర్.
శబ్దం భయంకరంగా వచ్చింది, జుర్ అంది. ఏం లేదు, ఇక్కడ వచ్చి చూస్తే అస్సలు ఏమీ లేదు. కొంప తీసి ఇది ఏమైనా ఫుల్ హాంటెడ్ ప్లేసా? ఒంటరిగా నాకు ఏడుపు వస్తుంది ఇక్కడ. Hello guys, welcome back. ఈ వీడియోలో మనం ఈ బ్యూటిఫుల్ అయిన ప్లేస్ లో అయితే క్యాంపింగ్ చేయబోతున్నాం. ఎస్ గైస్, చూడండి, మీరు camping videos చేయండి, camping videos చేయండి అంటున్నారు. వేరే వీడియోస్ చేసినా కూడా camping videos చేయండి అంటున్నారు. సో దానికోసం నేను ఈ రోజు మీకోసం స్పెషల్ గా ఒక మంచి క్యాంపింగ్ వీడియో అయితే చేస్తున్నా. ఎస్ గైస్, అది కూడా సోలోగా అయితే వచ్చినాను. నేను అక్కడనే ఈ ట్రైపోడ్స్, కెమెరా అన్ని నేనే మెయింటైన్ చేస్తున్నా. ఇప్పుడే ఒక 1 అవర్ అయింది కొద్దిగా షూట్ చేసాకే. ఈ ప్లేస్ చూడండి, ఎక్కడ చూసినా వాటర్ వాటరే. ఈ వైపు చాలా బ్యూటిఫుల్ అయిన క్యాంపింగ్ చేయబోతున్నాము. ఇంకా వర్షం కూడా వచ్చే అవకాశం అయితే ఉంది గైస్. ఈ ప్లేస్ లో మనము క్యాంపింగ్ చేస్తున్నాం. ఇక్కడ చూడండి, ఎక్కడ చూసినా కూడా వాటర్ వాటరే ఉంది. సో చీకటి కూడా పడుతుంది. ఇక మనము ఇక్కడే సర్వే కూడా చేయాలి. ఎంత వర్షం వచ్చినా ఎన్ని కష్టాలు వచ్చినా నేను ఒకడినే అయితే ఈ రోజు ఎదుర్కోవాలి గైస్. చూద్దాము ఏమవుతుందో, నాకు కొంచెం భయంగానే ఉంది. సో ఒంటరిగా తెలియని ప్లేస్. ఇప్పుడు మనం త్వరగా వెళ్ళి టెంట్ వేసుకుందాము, ఆ తర్వాత మాట్లాడుకుందాము. పదండి. ఇది కెమెరా బ్యాగ్ పక్కన పెడదాము. చినుకులు ఎక్కువ అవుతున్నాయి, త్వరగా మనము టెంట్ని వేసుకోవాలి. చూడండి, ఫైనలీ టెంట్ని అయితే నేను వేసుకున్నాను. ఈ వీడియోలో నాకు అర్థమైంది టెంట్ వేయడం కూడా చాలా కష్టం అని. ఒంటరిగా టెంట్ వేయడం చాలా సమయం పడింది, చీకటి పడిపోయింది. ఫైనలీ నేను ఈ వీడియోలో ఇక్కడ ఒంటరిగా సర్వే చేయాలి. సో మీరు camping videos చేయండి చేయండి అని కామెంట్స్ చేస్తారు. సో మీ కామెంట్స్ వలన ఇక్కడ నేను ఈ వీడియో అయితే చేస్తున్నాను. సో ఇలాగే మీరు కామెంట్ చేస్తూ ఉండండి, నేను మీ కామెంట్స్ రిలేటెడ్ వీడియో తప్పకుండా చేస్తాను. చాలా బ్యూటిఫుల్ అయిన ప్లేస్, ఎక్కడ చూసినా కూడా ఇక్కడ వాటర్ వాటర్, క్లౌడ్స్ కూడా చాలా బ్లాక్ కలర్ లో అయితే మారిపోయినాయి. వర్షం భయంకరంగా అయితే వస్తుంది. నా ముందే ఒక చిన్న చెరువు అని చెప్పుకోవచ్చు. చాలా బ్యూటిఫుల్ అయిన ప్లేస్ నాకు కనబడింది. ర్యాండమ్లీ నేను ఈ పక్కనే అయితే టెంట్ ని వేసుకున్నాను. ఇక్కడ పక్కనే ఒక పెద్ద వాటర్ డ్యామ్ ఉంది గైస్, చాలా బ్యూటిఫుల్ గా ఉంది, మీకు మాటల్లో చెప్పలేను. మార్నింగే ఇప్పుడు వెళ్ళాల్సింది ఇక్కడ. నేను చీకటి అయిపోయింది, ఒంటరిగా కెమెరాని సెట్ చేస్తూ సెట్ చేస్తూ బండిలో వచ్చే వరకు చాలా సమయం అయిపోయింది అనమాట. లేదంటే తప్పకుండా మీకు ఆ వాటర్ డ్యామ్ అయితే చూపించేవాడిని. సో ఏం పర్లేదు, మార్నింగ్ వరకు వెయిట్ చేయండి. ఇక నేను సర్వే చేయడం మొదలెడతాను. ఓకే, ఇది చూడండి, టెంట్ మొత్తం ఇప్పుడే తడిచిపోయింది వర్షంతో. అమ్మా, ఓ కింద ముళ్ళులు ఉన్నాయి, గుచ్చుకుంటున్నాయి. ఫస్ట్ ఇక్కడ చీకటిని ఆర్పుదాము, I mean ఏమైనా టార్చ్లు వేద్దాము. ఈ రింగ్ లైట్ని నేను ట్రైపోడ్లో పెడదామని తీసుకుని వచ్చాను, తగిలిద్దాము. వర్షం మొదలైంది జోరు జోరుగా. వావ్, ఇప్పుడు నాకు చాలా బాగా కనబడుతుంది నేనున్న చుట్టూ. ఈ లైట్ని ఇక్కడ అసెంబుల్ చేసేసాను. వెళ్తుంది చూడండి ఎంత బాగా, పురుగులంతా వచ్చేసాయి ఇంత త్వరగా. సెట్ చేసుకున్నాను. ఇక వర్షం పడుతుంది, కాస్త భయంగానే ఉంది. ఇది వాటర్ ప్రూఫ్ కూడా కాదు. ఇప్పుడు నా దగ్గర చాలా వెలుగుంది, ఎంత బాగా ఉంది. ఇక్కడ మొత్తం వెలుతురు వెలుతురుగా మారిపోయింది. ఈ వెలుతురుని చూస్తుంటే కాస్త నాకు భయం కూడా పోయింది. నువ్వు నాకు మార్నింగ్ వరకు నువ్వు ఇక్కడ వెలుతురు చేసి పెట్టాలి. ఈ రోజు మొత్తం నాకు సూర్యుడు నువ్వే. ఇప్పుడు నా దగ్గర చాలా వెలుతురుగా ఉంది, చాలా బాగుంది గైస్. ఫస్ట్ టైం నేను సోలోగా వచ్చాను కదా, ఏమైనా యూనిక్ గా ట్రై చేద్దామని ఇది ఎత్తుకొని వచ్చాను. నాకు ఇప్పుడు కాస్త ధైర్యంగా కూడా ఉంది. అండ్ వర్షం కూడా ఇప్పుడు స్టార్ట్ అయింది. ఇక్కడ చూడండి మొత్తం తడిచిపోయింది. ఇక్కడ కుకింగ్ చేద్దామని ఇక్కడ కూర్చొని, బట్ మొత్తం తడిచింది. ఇక మనం లోపల కూడా తడిచిపోతా ఉంది గైస్. చూడండి లోపల కూడా వాటర్ ఇప్పుడే వచ్చేసినాయి. ఇలాంటి ఒక కవర్ నా దగ్గర ఉంది ఇంకొకటి, అది నేను లోపల వేసేసుకుంటాను. ఓకే, అప్పుడు కాస్త అయితే తడవదు లోపల. ఓకే, ఈ పక్క మొత్తం సెట్ చాలా బాగా సెట్ చేశాను. చాలా టైం పడుతుంది గైస్ ఒక్కొక్క పని చేసేకి నాకు సోలో. ఇప్పుడు నేను ఈ బ్యాగ్స్ అన్ని లోపలికైతే పెట్టుకుంటాను. తడిచిపోయింది బ్యాగ్ అసలు బయట పట్టి అంతసేపు కవర్ చేశాను కదా, మొత్తం తడిచిపోయినాయి. చాలా వెలుతురిస్తుంది చూడండి, టెంట్ మొత్తం మెరుస్తుంది ఇది పెడితే. బట్ ఇది వేస్తే పురుగులు వచ్చేస్తాయి లోపల, అదే భయం. దానికోసం నేను అది తక్కువగా యూస్ చేస్తాను. ఇంకా వర్షం కూడా మొదలైంది. ఇప్పుడు నేను ఇక్కడ సర్వైవ్ చేస్తున్నా కాబట్టి ర్యాండమ్లీ దూరేసాను ఈ ప్లేస్ లో. ఈ ప్లేస్ గురించి అస్సలు ఏం తెలియదు నాకు. ఇక్కడ ముందర వాటర్ కూడా ఉంది. వాటర్ పక్కన మార్నింగ్ వ్యూ కోసమే నేను ఇక్కడ వేసాను టెంట్, చాలా బాగుంటదని. ఈ చుట్టుపక్కల మొత్తం పరిశీలించాను, చాలా బ్యూటిఫుల్ గా ఉంది. వర్షం వస్తుంది కదా, వర్షం హెవీగా వస్తే నేను కుక్ కూడా చేసుకోలేను, ఆకలితో చావాల్సిందే. ఇక పురుగులు కూడా ఎక్కువగా వచ్చేసినాయి ఇప్పుడు చీకట్లో. నూడిల్స్ తెచ్చుకున్నాను, నాకు తెలుసు ఇలాంటి మూమెంట్ వస్తుందని. వర్షం చూడండి మొదలైంది గైస్. వర్షం చినుకులు పెరుగుతూ ఉంటే సౌండ్స్ కూడా పెరుగుతున్నాయి.
వర్షం పోయి పోయి స్పీడ్ పెరుగుతా ఉంది. సిలిండర్ని తెచ్చి లోపల తీసుకుని వెళ్ళి పెట్టుకుందాం. మనం కుక్ చేసేద్దాం గైస్. ఇక్కడే కుక్ చేయాలి ఇప్పుడు నేను ఒంటరిగా లోపలే. ఆ విండో క్లోజ్ చేయాలి నేను. టైం మొత్తం మూడు మొత్తం దొబ్బేస్తుంది లేకుంటే. దీంట్లో లోపల ఎంత చేసినా కూడా వాటర్ వచ్చి బాలే పనిస్తుంది. ఓ చూడండి, మన టార్చ్ ఇది వాటర్ ప్రూఫ్ చేసుకున్నా నేను. మొత్తం పేపర్ కట్టేసాను పవర్ బ్యాంక్ కి. దీన్ని కూడా కొంచెం వాటర్ ప్రూఫ్ గా ఉందో పోతుందో తెలియదు కానీ. సో మనం లోపలికి వెళ్దాం ఇప్పుడు. వర్షం పాస్ అయింది బాబోయ్. ఆఫ్ వెలగడంలే. ఇక్కడ పురుగులన్నీ ఇక్కడ ఉన్నాయన్నమాట. పురుగులంతా వచ్చేసినాయి లోపల. పర్రా పర్రా పర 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 అనుకోసేద్దాము. ఈ కుకింగ్ నేను క్యాంపింగ్ లో చేయడం ఫస్ట్ టైం. ఎప్పుడు నా టీమ్ జస్ట్ టమాటా కూడా కోసేకి ఇవ్వలేదు గైస్. సో అంత బాగా వాళ్ళు నన్ను తినిపిస్తారనమాట. వాళ్ళే చేసి మొత్తం నా నోటి దగ్గర తీసుకుని వస్తారు. నా టీం ఎప్పుడు నాకంటే 4 అడుగులు ముందుగే ఉంటది. ఒంటరిగా నాకు ఏడుపు వస్తుంది ఇక్కడ ఉల్లిపాయలు కోస్తూ. ఓ ఈ వెజిటేబుల్స్ కట్ చేసాక నాకు చాలా టైం పడేసింది. ఇక వర్షం తగ్గింది. ఓ బయటకు తీసుకుని వెళ్ళి ఇక్కడ కుక్ చేసుకుందాం గైస్. లోపల కొంచెం కష్టమే కదా. వర్షం నీళ్ళంతా నిలిచిపోయినాయి ఇక్కడే. టమాటా వేసుకున్నా.
గైస్, ఈ వీడియోలో నా మాటలు చేంజ్ అవ్వచ్చు. ఇది అలా మాట్లాడితే నాకు కొంచెం ఇక్కడ భయం లేకుండా ఉంటుంది. మీతో నేను మాట్లాడినట్టుగా, జోక్ చేసినట్టుగా ఉంటుంది కాబట్టి నేను ఇలా మాట్లాడుతున్నాను క్రేజీగా కొంచెము. కానీ ఇది కొంచెం హాంటెడ్ ప్లేస్ గైస్, నాకు చాలా భయంగానే ఉంది. బట్ ఇలా మాట్లాడితే కాస్త భయం పోతుందని నేను ఇలా మాట్లాడుతున్నాను. ఓకే, వర్షం అయితే ప్రిపేర్ అవుతుంది పడడానికి. అంతా ట్యాంకర్లు తెచ్చి మేఘాలు నింపుకున్నట్టుంది ఇప్పుడు పరిస్థితి. ఇది కాస్త బాయిల్ అయ్యే వరకు ఈ పేపర్స్ని నేను క్లీన్ చేసుకుంటా. ఈ పేపర్స్ని ఇక్కడే పెడదాము. రేపు దీన్ని కాల్ చేయడం లేదా తీసుకుని వెళ్ళి డస్ట్బిన్లో ఎక్కడైనా వేసేయడం చేద్దాం. ఇలాంటి మంచి ప్లేస్లో నాశనం చేయకూడదు ప్లాస్టిక్తో. టేస్ట్ చూద్దాం. టేస్ట్ మాత్రం సూపరు సూపరు. ఇలా చేస్తానని ఎక్స్పెక్ట్ చేయలేదు అసలు. బాగుంది. చల్ల చల్లగా చేస్తున్న వంట ఈడ. 1 2 5 and 6. అందరికి మ్యాగీ అవుతుంది 2 మినిట్స్, నాకు అవుతుంది 2 అవర్స్ నుంచి. ఈ కెమెరా మార్చడం, మళ్ళీ ఇక్కడ రావడం, మళ్ళీ దీన్ని మార్చడము. పోయింది. నా మ్యాగీ రెడీ అయిపోయింది. ఇక మొత్తం పొట్టలోకి పంపించి తినేసి హాయిగా పడుకుంటా ఈ ప్లేస్లో. కానీ కప్పలు ఉన్నాయి చూడండి. ఈ కప్పలు నాకు పడుకునేకి ఇచ్చేది నాకు తెలుసు. ఇక్కడ వాటర్ ఫుల్గా ఉంది. ఈ వాటర్లో వీళ్ళు కోయే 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 అని వీళ్ళు పార్టీ చేసుకుంటారు. వీళ్ళు నైట్ మొత్తం పార్టీ చేస్తారు. వీళ్ళు నాకు పడుకునేకి ఇచ్చేది నాకు తెలుసు. ఇక్కడ చూడండి, వాటర్ ఇక్కడే ఉంది. దుబ్బుమని మా టెంట్ మీద పడుతుంది ఈ వర్షం, నాకు తెలుసు. దానికంటే ముందే నేను మ్యాగీని ప్రిపేర్ చేసుకున్నాను. కాస్త ఇలా అరిచి అరిచి మాట్లాడితేనే నాకు కాస్త ధైర్యంగా ఉంది. ఈ ప్లేస్ కొంచెం డేంజర్, ఎంతైనా రిస్క్ ఇది. బట్ రిస్క్ లేనిది ఏది లేదు అంటారు కదా, ఆ ఒక్క ఎత్తుకొని నేను వీడియోకి వచ్చిన. ఏదో శబ్దం వచ్చింది. What is this? Tent దగ్గర శబ్దం వచ్చింది. వాట్ శబ్దం భయంకరంగా వచ్చింది. జుర్ అంది. ఏం లేదు, ఇక్కడ వచ్చి చూస్తే అస్సలు ఏమీ లేదు. కొంప తీసి ఇదేమైనా ఫుల్ హాంటెడ్ ప్లేసా? అలా అయితే నా దూల తేరిపోతుంది. ఇంకా మొత్తం పడేసి పరుగులే అనుకుంటా. ఎక్కడి వరకు పరుగుకుంటూ పోవాలి నేను? ఇక్కడ నుంచి అసలు ఒక్క లొకేషన్ కనబడదు, ఒక్క టార్చ్ లైట్ కనబడదు. ఏ వైపు పరిగెత్తాలి అవ్వదన్నమాట. అంత డేంజరస్ ఛాలెంజ్ చేసుకొని ఇక్కడ వచ్చాను. శబ్దం వచ్చింది, అసలు ఏమైంది ఇక్కడ? అంత క్లియర్గా వచ్చింది ఆడియో.
కానీ ఇక్కడ ఏమీ లేదు. ఏదై ఉంటుందో తెలీదు. ఒంటరిగా ఇలా ఉన్నప్పుడు ఏం చేయాలి? నేను మాత్రం కెమెరా ఆన్ చేసుకొని అరుస్తూ ఉన్నా అంతే. ఇక నా డిన్నర్ సమయం వచ్చింది. వేడిగా పట్టేశాను చేతిలో. ఓ స్పూన్ ఉంది, నేను చేతిలోనే తింటున్నా. దీన్ని కూడా వాష్ చేయాలి. ఇప్పుడు బయటకు పోవాలి నేను. ఆగండి, వెళ్ళొస్తా. ఓ సూపర్. నేను ఇంత మంచి కుకింగ్ ఎప్పుడు నేర్చుకున్నానబ్బా? ఫస్ట్ టైం నిజంగా నేను కుక్ చేయడము. ఎప్పుడు కూడా నా టీం నన్ను కుక్ చేసేకి ఇవ్వలేదు. ఫస్ట్ టైం నేను ఇలా సోలో క్యాంపింగ్లో చేసుకోవడం. ఆహా, అదిరిపోయింది. ఆహా, వేడి వేడిగా ఈ చల్లటి ప్లేస్లో అదిరింది. ఇప్పుడు టేస్ట్ రెండింతలు మారింది, ఎందుకంటే వర్షం కూడా మొదలైంది. వర్షం వ్యూ తింటుంటే అదిరింది, కానీ అది ఎలాంటి భయంకరమైన రూపం తీసుకుంటుందో అనే కొంచెం భయం. ఇక నా డిన్నర్ అయితే కంప్లీట్ అయింది గైస్. చలి కూడా పెరిగింది, వర్షం కూడా పడుతుంది గైస్. టెంట్ చూడండి ఎంత అందంగా కనబడుతుందో. మా లైట్ ఆసమ్, అసలు చాలా బాగుంది గైస్. ఇప్పుడు ఈ వర్షం భయం వేస్తుంది నాకు. వర్షం మొదలైంది. ఇక నేను వెళ్ళి పడుకోవడానికి ట్రై చేస్తాను గైస్. నేను ఒంటరిగా ఇక్కడ ఉండడం నాకు కాస్త భయంగానే ఉంది, బట్ చూస్తాం. I will try to survive.
వర్షం చాలా స్పీడ్గా పడుతుంది గైస్. ఇంత వర్షంలో కూడా మా లైట్ అయితే బాగా వెలుగుతుంది చూడండి, మంచి వెలుతురు గైస్ వర్షంలో కూడా. ఇక లోపల మొత్తం నీళ్లు వచ్చేసాయి చూడండి, లోపల నీళ్లు వచ్చేసాయి గైస్. నేను ఎలా సర్వైవ్ చేయాలి ఈ వాటర్లో guys? Heavy rain guys, torch వేస్తే కనబడతా ఉంది చూడండి, చాలా హెవీ రెయిన్ గైస్. ఈ వర్షంలో నేను తగులుకునేసాను. ఓ చూడండి, ఇక్కడ నా లైట్ ఉండడం వలన బయట మొత్తం చాలా వెలుతురుగా ఉంది. చాలా భయంకరమైన వర్షం. వర్షం నీళ్ళు లోపల వచ్చేసాయి. ఓహో గైస్, ఇప్పుడు మా టెంట్ మొత్తం చెరువు అయిపోతుందేమో భయంగా ఉంది. ఎంత నీళ్ళు వచ్చేసాయి చూడండి, వర్షం ఉంది. ఉన్నట్టుండి నా లైట్ ఆఫ్ అయిపోయింది. ఇప్పుడు ఏమైంది దీనికి? ఓహో, వర్షంలో తడిచిన లైట్ కూడా డ్యామేజ్ అయిపోయినట్టుంది. సో ఏదో అడ్జస్ట్ చేశాను, బట్ డల్గా వస్తూ ఉంది గైస్. ఇప్పుడు నైట్ మొత్తం ఇక ఇదే పరిస్థితి అయ్యే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. వర్షం ఎందుకంటే చాలా భయంకరంగా కురుస్తుంది. ఎంత కష్టమైనా కానీ గైస్ సర్వైవ్ చేస్తాను. ఎంత వర్షం పడినా కూడా చాలా భయంకరంగా వచ్చింది వర్షం. ఇప్పుడు టెంట్ మొత్తం చూడండి వాటర్ వాటర్ అయిపోయింది. సరే దీన్ని కాసేపు నేను మోస్తాను, అప్పుడైనా ఇక్కడ కాస్త వర్షం ఏమైనా కంట్రోల్ అవుతుందేమో.
ఓ లోపల కంపల్లో ఉంది ఆ చెట్టు, లోపల దూరి ఇన్ని కోసినా నేను. ఆల్రైట్ గైస్, ఈ ప్లేస్ లో వర్షంలో సోలో క్యాంపింగ్ ఛాలెంజ్ అయితే కంప్లీట్ చేసుకున్నాము. వావ్, నిజంగా నాకు చాలా హ్యాపీగా ఉంది, చాలా ఎక్సైట్ గా ఉన్నాను. ఈ ఛాలెంజ్ నేను కంప్లీట్ చేశాను. నైట్ వర్షంలో చాలా ప్రాబ్లం వచ్చింది, అయినా నేను ఆ ప్రాబ్లం ని ఎదుర్కొన్నాను, ఫేస్ చేశాను. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి గైస్, తప్పకుండా చూస్తాను నేను. మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోని ఒక లైక్ కూడా కొట్టేయండి. ఇక కలుద్దాం నెక్స్ట్ వీడియోలో మరో కొత్త టాపిక్ తో. అండ్ మీకు ఎలాంటి వీడియో కావాలో కామెంట్ చేయండి. Okay, bye bye.